హలో.
హలో, సురేఖ వాణి గారా అండి?
చెప్పండి.
నమస్తే మ్యామ్. నేను బిగ్ టీవీ నుంచి రిపోర్టర్ని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
అదే మ్యామ్, మొన్న సుప్రీత ఒక వీడియో రిలీజ్ చేసింది కదా, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయను అని చెప్పి.
ఓకే.
దాని గురించి మాట్లాడదామని చెప్పి కాల్ చేశానండి.
చెప్పండి.
అసలు యాక్చువల్గా వీళ్ళు ప్రమోట్ చేయడానికంటే వీళ్ళని ఎవరు అప్రోచ్ అయ్యారు? అసలు ఎందుకు చేయాల్సి వచ్చింది? వీళ్ళు ఏదైనా మాట్లాడగలుగుతారా? కానీ ఇప్పుడు
అంటే పెద్దగా బెట్టింగ్ యాప్స్ నేను ప్రమోట్ చేసేయలేదమ్మా మేము. ఏ వాళ్ళ పోస్టులు పెట్టి ఆ పోస్ట్ ని రీపోస్ట్ చేయండి అని చెప్పేటోళ్ళు మాకు, అంతే.
అంటే మరి వాళ్ళకి తెలియనప్పుడు ఇట్లా పోస్ట్ చేసి ఇప్పుడు మళ్ళీ ఎందుకు సారీ చెప్తున్నారు అనేది.
తెలియకుండా చేసిన దానికి తెలియకుండా చేసాము సారీ అని చెప్తాం. మరి తెలియకుండా ఎందుకు చేశారంటే తెలియకుండా చేసాము.
అంటే బెట్టింగ్ యాప్స్ లైక్ ఇప్పుడు మీరు అన్నట్టు పోస్ట్స్ని రీపోస్ట్ చేయడం అంటే ఇన్ఫర్మేషన్ తెలియకుండా పోస్ట్ చేయొద్దని చెప్పారు కదా.
అందుకే కదమ్మా ఇప్పుడు సారీ చెప్పింది.